హాయ్ అండి. ఇది ఊకల్లో ఉన్న నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అండి. ఇక్కడ ప్రతి మంగళవారం ఆ స్వామికి అభిషేకాలు చేసి స్వామిని చాలా బాగా అలంకరిస్తారండి. ఎలా అంటే ఫస్ట్ పసుపు, కుంకుమ, విభూతి, పొడి విభూతి, తడి విభూతితో అభిషేకం చేశాక మంచిగా డెకరేట్ చేస్తారు. ఇంకా అలా సుబ్రహ్మణ్య స్వామిని అయితే ఎంత బాగా డెకరేట్ చేస్తారంటే ఎంతో బాగా అనిపిస్తుంది. ప్రతి మంగళవారం ఈ ప్రాసెస్ జరుగుతుందండి. ఈ టెంపుల్కి చాలామంది పిల్లల ప్రాబ్లం ఉన్న వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు, ఏదైనా దోషం ఉన్న వాళ్ళు అయితే వెళ్తారండి. నేనైతే టూ టైమ్స్ వెళ్ళాను ఇప్పటివరకు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అభిషేకం చేస్తారు కాబట్టి అభిషేకానికి వెళ్ళే వాళ్ళు యాభై మూరల పువ్వులు తీసుకెళ్తారు. పాలు అట్లా తీసుకెళ్తారు. పాలు, ఫ్లవర్స్ ఎవరి ఇష్టం వాళ్ళు. ఒకవేళ మనం తీసుకెళ్ళలేకున్నా అక్కడ టెంపుల్ ముందు కూడా సేల్ చేస్తారండి ఫ్లవర్స్ అవన్నీ. అంతేకాకుండా ఈ ఈ నెల ఇరవై ఆరున సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది అండి. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే అదే సుబ్రహ్మణ్య స్వామికి సుబ్రహ్మణ్య షష్ఠి అండ్ సుబ్రహ్మణ్య కళ్యాణం ఒకటే రోజు జరుపుతారండి. సో ఈ టొ ఈ మంత్ ట్వంటీ సిక్స్త్న ఏంటంటే సుబ్రహ్మణ్య కళ్యాణం చేస్తారట అండి, అయ్యగారు తెలిపారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఊకల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఆ కళ్యాణంలో పార్టిసిపేట్ చేయొచ్చు. Not only ఇక్కడే కాదండి, వరంగల్ ఇంకో నా నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. నేను శంభునిపేట దగ్గర అక్కడ అక్కడ కూడా కళ్యాణం చేస్తారండి. ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పాల్గొనండి. నేనైతే ఈ టెంపుల్కి వెళ్ళాక ఆ స్వామి ఆ దర్శనం అయిపోయాక ఇక్కడ బయటికి వచ్చాక మనకి నాగపడిగలు ఉంటాయండి. అక్కడైతే నేను డైలీ రెగ్యులర్గా అభిషేకం చేశానండి. ఈ టెంపులే కాదండి, ఏ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినా మనకి నాగపడిగలు ఉంటాయి. నాగపడిగలకి పాలతో, నీళ్ళతో, పసుపు కుంకుమతో అభిషేకం చేసి అలంకరించి దీపారాధన చేస్తే మనకి ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయని ఒక నమ్మకం. నమ్మకమే కాదండి, ఏ పూజారి దగ్గరికి వెళ్ళినా మీకు ఏమైనా దోషం ఉంటే ఇలా చేయండి అని చెప్తారు. మళ్ళీ ఏంటి స్పెషల్ అంటే ఏ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినా రాగి చెట్టు రావి చెట్టు కింద ఈ నాగపడగలు అనేది కంపల్సరీ ఉంటాయండి. ఎవరికైనా దోషాలు ఉన్న వాళ్ళు నాగ ప్రతిష్టన చేసి పెడతారండి. ఈ ప్రతిష్టలు కూడా అలా వాళ్ళు పూజ చేసి మంచి ట్వంటీ వన్ డేస్ ఏమో పూజ చేసి ఆ నాగ ప్రతిష్ట ప్రతిష్టలు అక్కడ పెడతారు. ఆ ప్రతిష్టలకు మనం రెగ్యులర్గా పూజ చేసుకోవచ్చు, మనకి ఎలాంటి దోషాలు కలగవు అండ్ చాలా మంచి ఉంటుంది. చిన్న చిన్న ఏమైనా దోషాలు ఉన్నా తొలగిపోతాయండి. అండ్ మనసు అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అలా చేస్తే మాత్రం.